హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా రేగు పండ్లు యొక్క ఆరోగ్య ప్రయోజనాలు సింపుల్గా చెప్తాను. ఇందులో విటమిన్లు చూసినట్లయితే మెయిన్గా విటమిన్ సి, విటమిన్ ఏ అధికంగా ఉంటాయి. రెండవది యాంటీ ఆక్సిడెంట్లతో నిండి ఉంటుంది. మూడవది అధికంగా ఫైబర్ ఉంటుంది. దీనివల్ల జీర్ణక్రియ అనేది అద్భుతంగా పనిచేస్తుంది. మరియు రక్తంలో ఈ యొక్క పండ్లు గ్లూకోజ్ స్థాయిని అంటే ఒక చక్కెర స్థాయిలను నియంత్రించడానికి అద్భుతంగా పనిచేస్తాయి. అంతేకాకుండా ఈ చలికాలంలో వచ్చేటటువంటి చర్మవ్యాధులు ఏవైతే ఉంటాయో వాటిని రాకుండా కూడా చూస్తాయి. మరియు వీటిలో అధికంగా రోగనిరోధక శక్తి కూడా కలిగి ఉంటుంది. మరియు ఇందులో ఉండేటటువంటి ఐరన్, ఫాస్ఫరస్ వంటి ఖనిజాలు ఎముకలను బలంగా ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడతాయి. అంతేకాకుండా ఈ రేగు పండ్లు అనేటివి బరువును తగ్గించడంలో కూడా అద్భుతంగా పనిచేస్తాయి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.